మీ సహోదరి సహోదరులు, ఈరోజు మీరు చేస్తున్న ప్రార్థనకు వెంటనే జవాబు రాకపోతే దుఃఖపడకండి, దిగులు పడకండి. నా దేవుడు జవాబు ఇవ్వడానికి చాలినవాడు, శక్తి కలిగిన వాడు, సామర్థ్యం కలిగిన వాడు, నిన్ను ప్రేమిస్తున్నవాడు, నీకోసం ప్రాణం ఇచ్చిన వాడు, తన కుమారుణ్ణే నీకోసం సిలువకు అప్పగించిన తండ్రే. ఆయనతో పాటు నీకున్న అవసరం తీర్చడా? ఆయనతో పాటు నీకు కావాల్సింది ఇవ్వడా? ఖచ్చితంగా ఇస్తాడు. కానీ దాన్ని అనుభవించగలిగిన ఆత్మీయత నీకుందా? అది పొందుకొని ఆనందించగలిగిన బ్యాలెన్స్ నీకుందా? అది ఇప్పుడు నీకు కొదువుగా ఉంది కాబట్టే దేవుడు కొంతకాలము ఎదురు చూస్తున్నాడు. 17 సంవత్సరాల వయసులో దావీదును దేవుడు రాజుగా అభిషేకించాడు. కానీ పరిపాలించేటటువంటి జ్ఞానం ఉందా? పరిపాలించగలిగినటువంటి అనుభవం ఉందా? లేదు కదా. కాబట్టి దేవుడు ఏం చేశాడు? దావీదును మొదటిగా సైన్యంలోకి తీసుకెళ్ళాడు. ఆ తర్వాత రాజభవనంలోనికి తీసుకెళ్ళాడు. ఆ తర్వాత రాజు పక్కకి తీసుకెళ్ళాడు. ఆ తర్వాత రాజుతో పాటు వెళ్ళేటటువంటి అనుభవాన్ని ఇచ్చాడు. ఆ సైన్యంతో పాటు ఉండే అనుభవం ఇచ్చాడు. ముందు సైన్యంలో చేర్చాడు, ఆయుధాలు మోసేవాడిగా చేశాడు, సైన్యంతో పాటు వెళ్ళే విధంగా చేశాడు, సైన్యాధిపతిగా చేశాడు, సేనాధిపతిగా చేశాడు. ఈ అనుభవాలన్నీ ఇచ్చిన తర్వాతే సింహాసనం మీద కూర్చోబెట్టాడు. అర్థమవుతుందా? దేవుడు నీకు ఇవ్వాలి అనుకుంటున్న ఆశీర్వాదాన్ని ఖచ్చితంగా నీకు ఇస్తాడు. కానీ దాన్ని అనుభవించడానికి నీ దగ్గర అనుభవం కావాలి. అందుకే ఆలస్యం చేస్తున్నాడు. అర్థం చేసుకుంటే బాగుంటుంది.